ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు niphm వాళ్ళు ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు రైతులకి జీవన ఎరువులు, జీవక్రమ జీవక్రిమి సంహారకాల మీద ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఆ ట్రైనింగ్లో ఒక నలభై ఐదు మంది రైతులు రెండు మూడు రాష్ట్రాల నుంచి ఈ ట్రైనింగ్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఫీల్డ్ ఎక్స్పీరియన్స్, బయలాజికల్ ల్యాబ్ ఎలా ఉంటుంది రైతు స్థాయిలో అనేది తెలియటం కోసం ఇక్కడ మన రైతు ప్రయోగశాలకి తీసుకొచ్చి ఈ ఈ ఫార్మర్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ ఈ ట్రైనింగ్లో పాల్గొన్న వాళ్ళందరికీ చూపించడానికి తీసుకొచ్చారు. ఒక వన్ అవర్ నుంచి మనం ల్యాబ్ మొత్తం చూపించి ఈ బయలాజికల్స్ గురించి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో సుబ్రహ్మణ్యరాజు గారని, సార్ సుబ్రహ్మణ్యరాజు గారు, వీరు గతంలోనే ప్రకృతి మరియు సేంద్రియ వ్యవసాయం అని ఎంఎస్ సుబ్రహ్మణ్యం రాజు గారు అని ఈయన ఒక బుక్ రచించారు. సెవెన్ మంత్స్ క్రితం, ఒక ఏడు నెలల క్రితం సుబ్రహ్మణ్యరాజు గారు ఈ బుక్ రాయటం జరిగింది. ఇది సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి మొక్కలు పెరుగుదల, వాటి గ్రోత్ సంబంధించి న్యాచురల్ మెథడ్స్ ఏంటి అనేది, కీటకాల గురించి అన్నిటి కూడా దీంట్లో ఇవ్వటం జరిగింది. అయితే వీరి కృషి అంటే నేను ఆర్గానిక్ ఫార్మింగ్ మీద కొన్ని లక్షల మంది రైతుల్ని మార్చాలనుకున్నా అనుకో అని నాకు ఒక ఇంటెన్షన్ ఉంది కాబట్టి దాంతో కలిసి వచ్చిన ప్రతి విద్యని, ప్రతి నాలెడ్జ్ని వాళ్ళతోటి కలిసి పనిచేస్తూ లక్షల మంది రైతులు తీసుకెళ్లాలనేది నా ఇంట్రెస్ట్. యాక్చువల్లీ సార్ నాకు కాంప్లిమెంట్గా ఇచ్చారు. బట్ ఇందులో ఉన్న సబ్జెక్టు రైతులకు ఉపయోగపడిద్దని నా బుక్తో పాటు ఈ బుక్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి నేను చేసే వీడియోస్లోనూ నేను ఇచ్చే సబ్జెక్టు ఇన్ఫర్మేషన్లోనూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది కూడా ఉందని చెప్తాను. అది కావాల్సిన వాళ్ళు కూడా మన ఆఫీస్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. సుబ్రహ్మణ్యరాజు గారు చేసిన కృషిని అభినంద అభినందించాల్సిందే. భవిష్యత్తులో ఇలాంటి పుస్తకాలు ఎవరి ఇన్నోవేషన్ తోటి ఈ ఈ సైన్స్ని ఏదైతే బయలాజికల్ సైన్స్ ఉందో, ప్రకృతి న్యాచురల్ సైన్స్ ఉందో, ఫార్మర్కి మోర్ ఎఫెక్టివ్గా కెమికల్కి ఈక్వల్గా బయలాజికల్స్ తోటి, తర్వాత సేంద్రియ వ్యవసాయంలో కూడా కెమికల్కి ఈక్వల్గా దిగుబడులు తీసుకురావచ్చు అనేది చూపించడం కోసం, ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవటం కోసం ఇలాంటి పుస్తకాలు ఎన్ని వచ్చినా నేను ప్రతి రైతుకి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తాను. అయితే చాలామంది రైతులు ఇప్పుడు ఈ అంటే ఇవాళ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఎంత దిగుబడులు వస్తాయి ఇవన్నీ ఏం అడగలేదు. ఓ బయలాజికల్ ల్యాబ్ గురించి, టెక్నాలజీ గురించి తెలుసుకుంటారు అని తెలుసుకొని ముందుకెళ్దాం అనే వాళ్ళు కాబట్టి చాలా మంది ఏంటంటే కెమికల్లోనే దిగుబడులు వస్తాయని అని అంటారు. కానీ నేను బయలాజికల్లో కూడా కెమికల్ కంటే టెన్ టైమ్స్ దిగుబడి తీయొచ్చు. అది భవిష్యత్తులో నేను చూపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు మీకు ఒక గుమ్మడికాయ చూపిస్తాను. ఇప్పుడు సహజంగా ఆర్గానిక్లో వెయిట్లు రావు, దిగుబడులు రావు అనే ఒక భ్రమ ఉంది. ఇది ఒక గుమ్మడికాయ నాటు విత్తనము. నాలుగు రూపాయలకి ఆరు విత్తనాలు కొనుక్కొచ్చా. నాలుగు మామూలు మార్కెట్లో రైతులు అక్కడ చిన్న చిన్న దాంట్లో పెట్టుకొని అమ్ముకునే కాడ ఇదేం హైబ్రిడ్ కాదు, కంపెనీది కాదు.
నాలుగు రూపాయలకి ఆరు విత్తనాలు కొనుక్కొచ్చి ఆరు విత్తనాలు పెట్టా. ఒక విత్తనం నుంచి అరవై కాయలు కాసింది. మినిమం సైజు అరవై కాయలు, ఒక ఒక చెట్టు నుంచి అరవై కాయలు కాసింది. మినిమం సైజు నాలుగు కేజీలు, మ్యాక్సిమం సైజు పదిహేను కేజీలు. ఇలాంటివి పదకొండు కాయలు తీసాం. Zero percent potash, zero percent urea, zero percent D A P, chemical రసాయన లేకుండా పదకొండు కాయలు ఈ యావరేజ్లో పదిహేను కేజీల యావరేజ్లో పదకొండు కాయలు తీసాం.
కెమికల్ లేకుండా.
మొత్తం అరవై ఐదు డెబ్బై కాయలు తీసాం. దాని వాల్యూ మార్కెట్ రేట్ కలిపి లెక్కేస్తే, అంటే ఇప్పుడు మార్కెట్లో ట్రేడ్ అవుతున్న రేటు కేజీ లెక్కన లెక్కేస్తే ఒక ప్లాంట్ నుంచి నైన్ థౌజండ్ రూపీస్ తీసాం.
సూపర్. విత్తనం విత్తనం ఊహ ఆ విత్తనం మాకు కూడా అందరికీ ఇవ్వండి.
విత్తనం ఏం లేదు, ఊరికే మార్కెట్ రేటు
అది నేను ఆ విత్తనం స్ప్రెడ్ చేయాలి.
మీరు బయో ఫర్టిలైజర్స్ వాడారా లేకపోతే?
అంతే. బయో ఫర్టిలైజర్సే మొత్తం, బయలాజికల్సే.
మొత్తం బయలు బయలాజికల్స్ అన్ని.
ఇలా బయలాజికల్స్లో no research, no F one varieties, నాటు వెరైటీలను కూడా అత్యద్భుతంగా హయ్యెస్ట్ ఈల్డ్, ప్రపంచం మెచ్చే ఈల్డ్ తీయొచ్చు.
ఒకటి తీసుకున్నాడు ఇంతకుముందు. అది సార్ ఫోన్పే అని మనం ఇంటికి
అది బయలాజికల్స్లో ఆ సోర్స్ ఉంది.
ఫోన్పే వేసుకుందామని అన్నాడు మేడం.
కాబట్టి హైబ్రిడ్ వెరైటీస్లోనే ఈల్డ్స్ వస్తాయి, కెమికల్ మందులే ఈల్డ్ తీసుకొస్తాయి అనేది తప్పుడు మాట. నాటు వెరైటీ నాలుగు రూపాయలకే ఆరు విత్తనాలు తీసుకొచ్చేసా మార్కెట్లో, ఊకే ఇదేం బ్రాండ్ కాదు.
రెండు తీసుకున్నాడు. ఒకటి సార్ ఫోన్పే చేశాడు. ఫస్ట్ ఒకటే తీసుకున్నాడంట.
బయలాజికల్స్లో ఏదాన్నైనా కాని పనిని కూడా చెయ్యి చేయగలి సత్తా బయలాజికల్స్ ఉంది.
మళ్ళీ ఒకటి
ఆ విషయం తెలియజేయటం కోసం దీన్ని.
Okay thank you.
రెండు.
ఆ?